నమస్కారం. స్మార్ట్ చాయిస్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ అధినేత కృష్ణ గారు ఇక్కడ మనతో ఉన్నారు. హలో, నమస్కారం అండి.
నమస్తే అండి.
హార్టీ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మీరు ఎక్స్క్లూజివ్ సౌత్ ఇండియా మొత్తానికి partnership for the admissions in I T M University Gwalior M P.
Thank you. Thank you so much అండి.
That's very nice అండి. ఆ, అంటే అలా ఎక్స్క్లూజివ్ గా ఉండడం మొత్తం సౌత్ అంటే చాలా పెద్ద విషయం ఇది. సో ఎలా, how did you reach there?
యా యా అండి. Yeah అండి, నా పేరు కృష్ణ అండి. సో స్మార్ట్ చాయిస్ మీరు చెప్పారు కంపెనీ నేమ్. ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్గా మేము ఎడ్యుకేషన్ సర్వీస్ చేస్తున్నాం. అంటే నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ జాయిన్ చేశాము, ఇంజనీరింగ్లో కానీ, మెడికల్లో కానీ, డెంటల్లో కానీ. ఈ ఈ ఎక్స్పీరియన్స్ బేసిస్ కింద నేను ఒక టాప్ యూనివర్సిటీ కావాలి, స్టూడెంట్స్కి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని సర్చింగ్లో నాకు ఐటీఎం యూనివర్సిటీ అనేది బాగా నచ్చిందండి. ఇది ఐటీఎం యూనివర్సిటీ కూడా almost twenty seven years old university అండి. అంటే దగ్గర దగ్గర ఇది three hundred acres campus. And moreover నాకు ఎక్కడ నచ్చిందంటే అండి, వీళ్ళ సెక్యూరిటీ వైజ్ కానీ చాలా బాగా నచ్చింది. ఇందులో వీళ్ళు they are conduct international school ఉందండి, as well as engineering college ఉంది, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఉంది. సో మెయిన్ వైల్ అన్నీ చూసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాకు నచ్చేసి, సో ఆ మేనేజ్మెంట్తో మాట్లాడుకొని ఎక్స్క్లూజివ్ సౌత్ ఇండియా తీసుకున్నానండి.
చాలా బాగుందండి. మేము కూడా చూసాం, క్యాంపస్ గ్రీనరీ ఉంది, చాలా అందంగా ఉంది.
<laughs> Yeah
ఇన్ని ఎకరాల్లో ఇంత పెద్ద యూనివర్సిటీ, ఎల్కేజీ నుంచి పీజీ వరకు అంటే it's wonderful.
yeah yeah
And ఒక మాట చెప్పండి, మనం మన హైదరాబాద్లోనే లేకపోతే మన ఆంధ్రాలోనే లేకపోతే మన తమిళనాడులోనే ఇలాగే అక్కడే చేసుకుందాం స్కూల్స్ కాలేజెస్ అనుకునే వాళ్ళకి, స్పెషల్లీ ఇంజనీరింగ్ అయినా వేరే గ్రాడ్యుయేషన్ అయినా colleges అనుకునే వాళ్ళకి ఇంత దూరం ఎంపీ వరకు వచ్చి గ్వాలియర్లో చదువుకోవాలంటే distance కానివ్వండి లేకపోతే సెక్యూరిటీ కానివ్వండి ఎలా ఉంటుంది?
yeah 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 యా మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. మామూలుగా స్టూడెంట్ ఎక్స్పోజ్ కావాలంటే ఈ యూనివర్సిటీలో స్పెషాలిటీ ఏంటంటే international students around thousand students ఉన్నారు ఇక్కడ. మేజర్ స్టూడెంట్ ఒక మన సౌత్ ఇండియన్ స్టూడెంట్స్ మన కంపేర్ చేసుకుంటే అక్కడ ఫీజ్ ఎక్స్ చాలా కాస్ట్లీ, ఎక్స్పెన్సివ్.
ఎక్స్పెన్సివ్.
యా, ఇక్కడ మనకేమవుతుంది, సౌత్ ఇండియన్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ బేస్ కింద బెస్ట్ ప్రొవైడ్ మన ఫీజ్ ప్రొవైడ్ చేస్తారు యూనివర్సిటీ వాళ్ళు, అదొకటి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ రావడం వల్ల మీకు చెప్పా కదా ఇందాక, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్తో పాటు డిఫరెంట్ స్టేట్స్ ఆఫ్ స్టూడెంట్స్తో కమ్యూనికేషన్ ఉంటుంది. సో ఈ ఫోర్ ఇయర్స్ జర్నీతో వాళ్ళు ఏమవుతారు, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అనేది ఈజీ క్రాక్ చేస్తున్నారు, ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది.
సో ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది.
Not only మన Indians, foreign students, international students ఉన్నారు.
correct. International students కూడా ఉంటుంది.
సో వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతారు four years.
Correct.
And moreover ఇక్కడ ఏముంటుంది, everyone has to speak English only, అందరు ఇంగ్లీష్ మాట్లాడాలి, ఫ్యాకల్టీ కానీ హిందీ కూడా నేర్చేసుకుంటారు, అదొకటి మేజర్గా.
హిందీ కూడా నేర్చుకుంటారు.
సో చాలా ప్లస్ అవుతుందండి మన సౌత్ ఇండియన్ స్టూడెంట్స్కి, అండ్ విత్ బెస్ట్ ప్రైజ్లో అయిపోతుంది.
ఓకే, మరి
మేజర్ రీజన్ అది.
ఓకే, మరి డిస్టెన్స్ ఏమంటారు, సేఫ్టీ?
డిస్టెన్స్ అంటారంటే జనరల్గా మీకు ఏంటి, ఢిల్లీకి వెళ్ళే ప్రతి ట్రైన్ మనకి గ్వాలియర్ అవుతుంది.
Fifteen sixteen hours. If you take any train అండి, మీరు ఏ ట్రైన్ తీసుకున్నా గ్వాలియర్ ఆగాల్సిందే. It's junction and security అంటారండి. మీరు I think even morning కూడా I think మీరు వచ్చారు.
అవును.
ఈవెన్ మనం ఎంట్రీ లోపు రావాలంటే కూడా పర్మిషన్ తీసుకోవాలి సెక్యూరిటీ.
కరెక్ట్. ఏక్ మినిట్ రుకియే, ఫోన్ కర్తా అన్నాడు వాడు.
<laughs> సో అంత సెక్యూరిటీగా ఉంది. సో ఇంకో మేజర్ అంటే ఇక్కడ స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా.
ఉమ్.
అండ్ ఎంతమంది three thousand five hundred members students ఉన్నారు.
ఓ
So girls, ladies, faculty, staff ఎంత.
మన సౌత్ నుంచి?
Yes, not south, total overall south నుంచి అరౌండ్ ఉన్నారు మనకి అగ్రికల్చర్ బీఎస్సీ వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ వాళ్ళు కానీ ఒక థౌసండ్ మెంబర్స్ దాకా ఉన్నారు.
total
Thousand ఉన్నారు.
thousand members, big number.
Yeah, big number, చాలా బాగుంది.
Okay okay
so security wise మనము నో నీడ్ అండి, అంత ఎక్సలెంట్ సెక్యూరిటీ ఉంది ఇక్కడ, చాలా బాగుంది.
మరి ఇంకో విషయం ఏంటంటే ఫుడ్, hostel ఉండడం.
Yeah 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 yeah
Because first బయటకు రాగానే ఆ అమ్మ గుర్తొస్తుంది, అమ్మ పెట్టే అన్నం గుర్తొస్తుంది, అండ్ హాస్టల్లో ఉండాలి.
yeah <laughs> yeah
and ఇవన్నీ పక్కన ఉంచితే హెల్త్, ఒకవేళ ఏమన్నా గబుక్కున జ్వరం వచ్చినా ఏమొచ్చినా అంత దూరం నుంచి అమ్మా నాన్న రాలేరు, పక్కన ఉంటే పర్వాలేదు.
yeah yes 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 yes
so health గురించి, ఈ మూడిటి గురించి ఇక్కడ ఎలా ఉందంటారు?
yeah first నేను హెల్త్ గురించి చెప్తానండి. ఎందుకంటానంటే ఇంతకుముందు చెప్పాను మీకు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇక్కడ రన్నింగ్లో ఉంది.
Hundred bed hospital.
Hospital రన్నింగ్లో ఉంది. సో ఇన్ క్యాంపస్లో హాస్టల్ ఉంటారు పిల్లలు. Ambulance is available, just it's five minutes walkable, అంటే ఫైవ్ మినిట్స్ జర్నీ ఈజీగా హాస్పిటల్కి. So health wise no problem. Security wise మీకు చెప్పాను కూడా, campus is very secured campus.
Right.
Especially మన సౌత్ ఇండియన్ పీపుల్ ఎడ్యుకేషన్తో పాటు ప్రయారిటీ ఇచ్చేది ఫుడ్. అది ఎంత లాంగ్ వెళ్తున్న ఫుడ్ ఏదని. సో దానికోసం మేము ఏం చేసినామంటే సౌత్ ఇండియన్ కోసం ఎక్స్క్లూజివ్గా చెఫ్ తీసుకొచ్చేసి ఇక్కడ వాళ్ళకి సపరేట్ బ్లాక్ పెట్టించేసి ఫుడ్ ప్లాన్ చేస్తున్నాం వాళ్ళకి. సో ఫుడ్ కూడా సాల్వ్ అయిపోయింది.
Okay.
So and more over మనము మీరు ఆ, చెప్పిన మనం ప్లేస్మెంట్స్ వైజ్ కూడా వాళ్ళకి ఏం చేస్తున్నామంటే మనకి ఇండస్ట్రీ కొలాబరేషన్ ఉంది వాళ్ళకి. లైక్ ఇప్పుడు అమెజాన్తో కొలాబరేషన్ ఉంది. సో ఇవన్నీ మనకు ఉండడం వల్ల స్టూడెంట్ అనేది ఎక్స్పోజర్ ఈజీ అవుతుంది మనకి.
హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా?
హాస్టల్ చాలా బాగుందండి. In campus hostel compulsory.
In campus, on sharing basis,
Even parents కూడా student బయటకు వెళ్ళాలంటే అప్రూవల్ ఉండాలి, ఇంటి దగ్గర నుంచి లెటర్ ఉండాలి, గేట్ పాస్ ఉంటేనే పంపిస్తారు.
gate pass ఉండాలి. ఓకే ఓకే.
సో చాలా బాగుంది.
సో ఎంతమంది స్టూడెంట్స్ ఇప్పటి వరకు మీరు చేర్చారు? ఎంతమంది సాటిస్ఫైడ్, ఎంత సాటిస్ఫైడ్ గా మీరు ఉన్నారు?
యా యా నేనైతే నా ఎయిటీన్ ఇయర్స్ కెరియర్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ జాయిన్ చేశానండి.
What is
చాలా బాగా అందరు హ్యాపీగా ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడున్న ఈ ఎక్స్పెన్సివ్లో సో నేను ఒక డెసిషన్ తీసుకున్నది అంటే ఇంత కాస్ట్లీ పడుతుంది ఇంజనీరింగ్, ఎందుకు మిడిల్ క్లాస్ పిల్లలు కానీ వీళ్ళకి ఎందుకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వకూడదు అనే పాయింట్ ఆఫ్తో ఇక్కడ ఐటీఎం యూనివర్సిటీ వాళ్ళు అప్రోచ్ చేయడం. సో వీళ్ళు మనకి మంచి సపోర్ట్ చేశారు కూడా. చేస్తారంటే మీకు సౌత్ ఇండియన్ వాళ్ళకి స్కాలర్షిప్ ఇస్తాం. సో మినిమం అంటే ఇక్కడ ఉన్న ఫీజు కన్నా త- తక్కువ ఫీజుకి ఇస్తారు మనకి స్కాలర్షిప్ కింద.
ఓ స్కాలర్షిప్ ఇస్తారు. ఓ
అది కూడా మన స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్ నుంచి ప్రొవైడ్ చేసి ఇస్తున్నారు. సో అది మనకి బెనిఫిట్ అవుతుంది students.
ఓ
Yes yes
nice nice. So end of the day you're happy అనమాట రిజల్ట్స్ చూసి.
very much happy అండి. I'm taking, it's my dream really.
సరే, dream to reality.
My one more thing, yeah, actually university celebrating dreams here. I want to tell one more thing.
In anything situation came, right? I have eighteen years experience means one plus eight, nine.
Nine.
University is twenty seven years experience. Two plus seven, Yes.
Nine. <laughs> Successful <laughs>
So it's very successful number. And uh, I'm ready to uh, serve the people, serve the students to have good position.
Very nice. So యూనివర్సిటీలో అడ్మిషన్ కావాలంటే ఈయన్ని చేరుకోండి. <laughs> Thank you so much.
Yeah, thank you.
నమస్కారం.
Thank you, thank you.